M news కి స్వాగతం. టీడీపీ అధినేత చంద్రబాబు మాటే తమకు శిరోధార్యమని ఆయనకిచ్చిన మాటకి అనుగుణంగా పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ని ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ పిలుపునిచ్చారు.
పిల్లి చెన్నా గారు, ఎంపీటీసీ బాదిన నాగేశ్వరరావు.
ఇలాగా బయట నుంచి అందులోనే
ఒక పిఠాపురానికే కాకుండా
గుర్తించి తగిన విధంగా ప్రవర్తించుంటే
తండ్రికి పిల్లలు బాధపడుతున్నారని తెలియడం కోసం చేశారు.
వచ్చిన వెళితే కారు దిగి
నేను ఇంట్లో పడుకుంటే అది చేత ఈ సహనంతో ఉండండి. మనకి ఎలక్షన్ కావాలి, ఎలక్షన్ చేయాలి. అడగలేదు, రైతుల కోసం అడిగాం, ఆ ప్రాజెక్టులు ఇస్తా అన్నారు. సంవత్సరాలు కష్టపడి తెలుగుదేశం కార్యకర్తలు నిర్మాణం చేసిన ఇల్లు పునాదుల నుంచి పిల్లర్ లెగ్స్ ఉంది. అంత ఫౌండేషన్ అంత బలంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తుంది. అంత పునాదేశం మనం బాధ ఉంటుంది మనకి, కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి బాధ ఇంకా ఎక్కువగా ఉంది. మొన్న మన కార్యకర్తల యొక్క బాధ, ఆవేదన, తండ్రి గుండె చప్పుడు, ఎంత ఇబ్బంది ఉన్నా పిఠాపురానికి మీరు త్యాగం చేశారు. మీ త్యాగాన్ని నేను గుండెల్లో పెట్టుకున్నాను. ఆయన కూడా బాధపడడం జరిగింది. నిజంగా చెప్పాలంటే నేను ఎంత బాధపడ్డానో నా ముందు ఆయన కంట్లో ఎప్పుడూ చూడలేదు, గుడ్లలో కన్నీరు తిరిగింది. నీకు 2014లో బాధ పెట్టాను నీ కుటుంబాన్ని, ఇప్పుడు బాధ పెట్టకూడదని చెప్పి ఈ రోజు వరకు నేను టికెట్ని అలా హోల్డ్ చేశా. కానీ ఒక రాష్ట్ర ప్రెసిడెంట్ అధ్యక్షుడు పవన్ గారు అడిగినప్పుడు నేను మాట్లాడే పరిస్థితి లేదు, గౌరవించవలసిన పరిస్థితి కూడా ఉంది. ఆయన కూడా తప్పట్ల. అయినా మీరందరూ తెలుసుకోవాలి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎవడండి పిఠాపురానికి? గట్టిగా వినబడాలి, వర్మ. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంటుంది కదా ఇక్కడ, ఉంటుందా ఉండదా? ఉంటుంది. రేపు ఎమ్మెల్సీ ఎవడండి ఇక్కడ? ప్రమోషన్ వస్తే ఎవడండి ఉండేది ఇక్కడ? నువ్వు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి చెయ్యి ఎందుకు కట్టుకోవాలండి? నిన్నే అడిగేది, ఇంకొకరి దగ్గర చెయ్యి కట్టుకోవాలా? తొక్కి నారదీస్తాం. ప్రతిపక్షంలోనే మనం ఎదిరించాం పోలీసుల్ని ఎదిరించాం, సమస్యతో పోరాడాం, ఏ ఇబ్బంది వచ్చినా పోరాడాం ప్రతిపక్షంలో. ఇంకా పవర్ ఉంటే మీరే వెళ్ళొచ్చు. వర్మకు ఫోన్ ఏమన్నా సంతకం పెడతావా న్యాయానికి? అయిపోతుంది సంతకం. నిన్న చంద్రబాబు నాయుడు మాటలతోటే జిల్లా మారిపోయింది. జనసేనకి ఎలక్షన్ చేస్తున్నా, అయ్యో మన పని ఏంటి? ఏంటి జనసేనకి ఎలక్షన్? ఒకరోజు గ్లాసులో టీ తాగుతున్నాం, మళ్ళీ వచ్చి సైకిల్ ఎక్కుతున్నాం. ఒకరోజు గ్లాసుతో టీ తాగుతున్నాం, మళ్ళీ వచ్చి మన సైకిల్ ఎక్కుతున్నాం. సైకిల్ వేసుకుంటున్నాం, పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్తున్నాం, వెళ్తున్నాం లేదా? గ్లాసు మీద గుద్దుతున్నాం, గ్లాసుతో టీ తాగుతున్నాం, మళ్ళీ సైకిల్ మన పార్టీ ఆఫీస్కి వచ్చింది. వచ్చిందా లేదా? గ్లాసు డబ్బాలో పడిపోయింది. లెక్కట్టుకుంటాడు, బరువు మోయలేడు ఆయన. గ్లాసులన్నీ లెక్కట్టుకుంటే పవన్ గారు బరువు మోయలేడు. ఇక్కడ ఒకటి ఉంది, జన సైనికులను రిక్వెస్ట్ చేస్తున్నా, హెచ్చరిస్తున్నా, మాకు సంస్కారం సంస్కృతి గల పార్టీ. మీ పేటీఎం బ్యాచ్ కొత్తగా వచ్చిన పొన్నూరోళ్ళు నిజంగా నానా బూతులతో నన్ను కూడా వాట్సాప్లో పెట్టి విపరీతంగా రెచ్చగొట్టారు. నేనేం చేశా? పోనే తిట్టుకొని చాలా చెప్పుకోలేని ఇవి. ప్రేమ కలగాలంటే, ఒకడు ప్రేమించాలంటే, గాఢంగా ప్రేమించాలంటే సంస్కారం ఉండాలి. మేము 6 నెలల నుంచి పడుతున్నాం ఈ బాధ. వైసీపీ వాళ్ళు తిట్టు సంతోషిస్తాం, అసలు వాళ్ళని మానేసి మా మీద పెట్టారు. ఇవన్నీ కూడా పెద్దానికి తెలియాలని మాట్లాడుతున్నాను నేను, విమర్శించి కాదు. అంటే ఒక ఎలక్షన్ చేస్తున్నాం ఇక్కడ రాష్ట్ర అధ్యక్షుడి తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున. ఈ ఎలక్షన్లో తప్పుడు పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాను పక్క పెట్టాలి. తోలు తీసేస్తాం, అధికారంలోకి వస్తాయని చెప్పిన బ్యాచ్ ఉన్న ఎక్కడ 5-6 జిల్లాల అవతల నుంచి వచ్చారు వాళ్ళు, వాళ్ళని పక్కకు పెట్టాలి. కోడికత్తి కేసు డ్రామా పెట్టి వర్మని మర్డర్ కేసుల్లో పెట్టిందాం తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్పి ఎస్పీ చుట్టుముట్టేశారు వీళ్ళందరూ. కానీ ఇక్కడ పోలీసు వాళ్ళు తెలుసు వర్మ చట్టాన్ని ఎలా గౌరవిస్తాడో. కాళ్ళు తీసేస్తా ఉన్నారు, మెడలు నరికేస్తా ఉన్నారు, కళ్ళు పీకేస్తా ఉన్నారు. అరే మన ఊరోడు తిడితే పర్లేదు, అరే మన ఊడే తిరిగాడు, మన ఊరుడే అప్పారో ఏదో తిరిగి తిట్టాడు అనుకో, చేయం ఏం కర్మ, 5-6 జిల్లాల పైనుంచి వచ్చి వాళ్ళు తీసేస్తారా? మనం తీయించేసుకుంటామా? ఇవన్నీ మీరు బాధ చెప్పారు కాబట్టి నా బాధ కూడా చెప్పాను. నా మీద కూడా అన్ని సోషల్ మీడియాలు వచ్చినాయి. ఇక్కడ ఒకటే చెప్తున్నా ఫైనల్గా, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అన్నదమ్ములు, పెద్దన్న అయినా చిన్నన్న అయినా. చంద్రబాబు నాయుడు గారు మన పార్టీ అధ్యక్షుడు. పిలిచాడు, తండ్రి పిలిచాడు, తండ్రికి మన ఆవేదన చెప్పాం, అర్థం చేసుకున్నాడు. కార్యకర్తలను నువ్వు నేను కాసుకుంటామని చెప్పమన్నాడు. ఇప్పుడే మీరు విన్నారు వాయిస్, అన్నాడా లేదా? కార్యకర్తలు ఏమన్నాడు? మేము కాసుకుంటాం అన్నాడు. నువ్వు నేను కాసుకుంటాం. ఓకే, మనకి ఆ కాసుకోవడానికి కావాల్సిన కరెంట్ పవర్ కూడా మనకి ఇస్తున్నాడు, ఆ ఇబ్బంది లేదు. పవన్ కళ్యాణ్ గారిని మనం గెలిపించవలసిన బాధ్యత ఉంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.